శాంతియుతంగా పాదయాత్ర చేసుకుంటూ tirumala వెళ్ళడం తప్పవుతుందా? tirumala శ్రీవారిని దర్శించుకోవటం తప్పవుతుందా? ఈ కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులు అలా tirumalaకు శాంతియుతంగా పాదయాత్ర చేస్తూ వెళ్ళడం కూడా తప్పే అని నిన్న నిరూపించారు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారి అక్రమ arrest నుండి బయటపడాలని, ఆయనకు బెయిల్ రావాలని వైఎస్ఆర్సీపీ నేతలు, మిథున్ రెడ్డి గారి అభిమానులు, రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విద్యార్థి నాయకులంతా కలిసి tirumalaకు పాదయాత్రగా పీలేరు నుండి బయలుదేరటం జరిగింది. వాళ్ళు శ్రీవారి మెట్టు దగ్గరకు పాదయాత్రగా వాళ్ళు అక్కడకు వచ్చారు. tirumala శ్రీవారి మెట్టు దగ్గర పైకి పోనీయకుండా డిఎస్పి ప్రసాద్ ఆధ్వర్యంలో chandragiri పోలీసులు వాళ్ళను అడ్డుకునే ప్రయత్నం చేశారు. అడ్డుకోవడమే కాదు, అక్కడ శ్రీవారి భక్తులకు కూడా ఆటంకం కలిగించారు. శ్రీవారి భక్తులందరూ కూడా భయాందోళనలకు గురవటం జరిగింది. రాష్ట్ర ప్రచార కమిటీ నాయకుడు హరిప్రసాద్ రెడ్డి గారిని మరియు విద్యార్థి విభాగం నాయకుల్ని జీబుల్లో ఎక్కించుకుని వాళ్ళు chandragiri పోలీస్ స్టేషన్కు తీసుకురావటం జరిగింది. వాళ్ళను arrest చేసి chandragiri పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇది తెలుసుకున్న మీడియా మిత్రులు, జర్నలిస్టులు chandragiri పోలీస్ స్టేషన్ల దగ్గరకు వెళ్ళేసి డిఎస్పి ప్రసాద్ గారిని కలిసేందుకు ప్రయత్నించారు. ఎందుకు అక్రమ arrest వీళ్ళని చేయటం జరిగింది, ఎందుకు వీళ్ళని tirumalaకు వెళ్ళనీయకుండా మీరు శ్రీవారి మెట్టు నుండి వీళ్ళని తీసుకురావటం జరిగింది, tirumalaకు వెళ్ళడం తప్ప అని జర్నలిస్టులు ప్రశ్నించారు. జర్నలిస్టులపై డిఎస్పి ప్రసాద్ చిందులు వేయటం జరిగింది. వాళ్ళు మాట్లాడిన మాటలకు ఆయనకు ఆవేశం రావడం జరిగింది. నాలుగు గంటలు హరిప్రసాద్ రెడ్డిని మరియు విద్యార్థి విభాగం నాయకుల్ని పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి సొంత పూచీకత్తుపై వాళ్ళని అర్ధరాత్రి విడుదల చేయటం కూడా జరిగింది. ఇదంతా కూడా చైర్మన్ గారి యొక్క ప్రభావంతోనే విద్యార్థి విభాగం నాయకులను మరియు రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డిని arrest చేయటం జరిగిందని, శాంతియుతంగా పాదయాత్ర చేసుకో చేసుకుంటూ tirumala శ్రీవారిని దర్శించుకుని తమ అభిమాన నాయకుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి త్వరగా బయట రావాలని, బెయిల్పై బయట రావాలని వాళ్ళంతా శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తూ వెళ్తుంటే ఇలా వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టి నాలుగైదు గంటల తర్వాత వాళ్ళని విడుదల చేయటం ఇది అప్రజాస్వామికం. కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇలా అమలు చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులపై పగబట్టి ఇలా ప్రవర్తిస్తున్నారు అంటూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిన్న ఆరోపించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ అభిమానులైనంత మాత్రాన, వైఎస్ఆర్సీపీ నాయకులైనంత మాత్రాన శాంతియుతంగా tirumalaకు వెళ్ళకూడదు, tirumala శ్రీవారిని దర్శించుకోకూడదు అంటే ఎలా?
ఎందుకంటే వాళ్ళు శాంతియుతంగా గ్రూపుగా వెళ్ళేటప్పుడు వాళ్ళకి భద్రత కల్పించాలి. భద్రత కల్పిస్తూ వాళ్ళకి దర్శన ఏర్పాట్లు చేయాలి, మామూలుగా దర్శనానికి అనుమతించాలి. కానీ అలా చేయకుండా వాళ్ళని పోలీస్ వ్యాన్లో తీసుకొచ్చి వాళ్ళని తిరుమలకు పైకి పోనీయకుండా, శ్రీవారి మెట్టుగుండా నడవనీయకుండా స్టేషన్లో తీసుకొచ్చి కూర్చొని పెట్టడం, వాళ్ళని ఐదు గంటల తర్వాత మళ్ళీ వదలటం, ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం అప్రజాస్వామిగా వ్యవహరిస్తూ ఉంది. పోలీసులు అతి ఉత్సాహం చూపిస్తున్నారు అని వైఎస్ఆర్సీపీ శ్రేణులు మరియు రాష్ట్రంలో మేధావులంతా కూడా ఇలా విశ్లేషించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్న వాళ్ళని అడ్డుకోవటం చాలా చాలా తప్పు. ఇది అప్రజాస్వామికం. ఏదైనా అల్లర్లు చేసుంటే అడ్డుకోవాలి, కానీ వాళ్ళు శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తుంటే అడ్డుకోవటం అనేది ఇది చాలా చాలా అప్రజాస్వామికం అని నేను ఈ video ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.